రక్షణతో కూడినటువంటి బొగ్గు ఉత్పత్తిని సాధిస్తూ సింగరేణి సంస్థను ప్రమాదరహిత సంస్థగా ముందుకు తీసుకెళ్లాలని RG1 GM Lalit Kumar సింగరేణియులకు పిలుపునిచ్చారు. RG1 ఏరియాలో ఆదివారం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు GM Lalit Kumar, సేవా అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. GM కార్యాలయంతో పాటు సింగరేణి స్టేడియం గ్రౌండ్లో GM జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. SNPC సిబ్బంది స్కౌట్స్ అండ్ గైడ్స్ నుండి గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం GM Lalit Kumar మాట్లాడుతూ సింగరేణి స్థితిగతులను, సంస్థ సాధించాల్సినటువంటి లక్ష్యాలను వివరించారు. సంస్థ అభివృద్ధితో పాటు కార్మిక కుటుంబాల సంక్షేమం, సామాజిక ప్రగతి కోసం యాజమాన్యం ప్రత్యేక చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు.
దీనికి కారణము మన సింగరేణిలో ఉన్న పట్టుదల. ఒక జనరల్ దగ్గర, ఒక సూపర్వైజర్ దగ్గర నుంచి, ఒక అధికారి దగ్గర నుంచి, ఉద్యోగి దగ్గర నుంచి మనకి కాకుందాం అనే పట్టుదల, అనుభవము, దీక్ష కలిగిన సంస్థ ఇదే మన సింగరేణి యొక్క పేరుకు ఈసరము సింగరేణి యొక్క పేరుకు ఈసరము సింగరేణి 22 మిలియన్ టన్నులు సాధించడం దాకా 50 రెండు నుంచి 93లో ఉన్నాము. 59 లక్షలు మన సంవత్సరం టార్గెట్. అందులో ఇప్పటిదాకా 40 లక్షలకు గాను 37 లక్షలు సాధించి 92% ఉన్నాం మనం. అట్లనే RG1 ఏరియాలో 1 incline, 2 incline, 11A incline, OC5 మైన్ల నుంచి మనం అందరం ఉత్పత్తి చేసుకుంటున్నాము. ఇందులో
హలో, స్టేడియం
ఈ సంవత్సరం మనం చేసిన 92%తో పాటుగా ఇక మిగిలిన కొద్ది రోజులలో మీ అందరి యొక్క కృషితో
లోపల లోపల ప్రోగ్రామ్
పూర్తి టార్గెట్లు, పూర్తి ఫలితాలను సాధించి 100% సాధిస్తామన్న పూర్తి నమ్మకం ఉంది.
సార్ దగ్గర ఉన్నా.
దీనికి కృషి చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
హలో, GM దగ్గర ఉన్నా.
అట్లానే GDK 11 ఇంక్లైన్లో ఇప్పుడున్న 2 కంటిన్యూస్ మైనర్లతో పాటుగా మూడో కంటిన్యూస్ మైనర్ పెట్టడానికి కూడా ప్రణాళికలు జరుగుతున్నాయి.
నేనేం చేయాలి దానికి? నా దాంట్లో పైసలు లేవు. నేను ఫోన్ చేస్తా ఆగు.
పైన అనుమతుల కోసం పంపించడం జరిగింది. అట్లా జరిగితే 3 కంటిన్యూస్ మైనర్ల ఏకైక అండర్ గ్రౌండ్ బాయి 11 ఇంక్లైన్ అవుతుందని తెలియజేయడానికి ఎంతో సంతోషంగా ఉంది. అట్లనే మన చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు కంపెనీ ఉత్పత్తి ఉత్పాదకతలు అందరినీ భాగస్వామ్యం చేయడం కోసము మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ వేసుకొని మనం అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లు తిరగడం జరిగింది. అందులో ఎన్నో అమూల్యమైన సలహాలు రావడం జరిగింది. దానిని అమలుపరిచి మనము ఉత్పత్తి ఉత్పాదకత పెంచడానికి మనం కృషి చేస్తున్నాం. అట్లనే గత సంవత్సరం జరిగిన సేఫ్టీ వీక్ ఇన్స్పెక్షన్లలో జీడీకే 11 ఇంక్లైన్ మొదటి స్థానంలో నిలిచినందుకు 11 ఇంక్లైన్ వారిని అందరినీ పేరు పేరున అభినందిస్తున్నాను. అట్లనే జీడీకే 2 ఇంక్లైన్ వారిని రెండవ స్థానంలో వచ్చినందుకు 2 ఇంక్లైన్ ఉద్యోగులు, అధికారులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అట్లనే సిహెచ్పి GDK 1 CHP environment డిపార్ట్మెంట్లో మొదటి స్థానంలో నిలిచినందుకు సిహెచ్పి ఉద్యోగులను, అధికారులను, సూపర్వైజర్లను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అనంతరం ఏరియాలో ఉత్తమ ఉద్యోగులుగా ఎంపికైన వారిని అభినందిస్తూ ఘనంగా సన్మానించి జ్ఞాపికలను బహుకరించారు. వేడుకలలో భాగంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, విన్యాసాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి.
हम लोगों को समझ सको तो समझो दिलबर जानी, जितना भी तुम समझो। चक दे हो चक दे इंडिया, दे हो चक दे इंडिया। इंग्लिस्तानी सर पे लाल टोपी रूसी, फिर भी दिल है हिंदुस्तानी। वंदे
ఈ కార్యక్రమంలో గుర్తింపు సంఘ నాయకులు మడ్డి ఎల్లయ్య, కె స్వామి, ఆరెల్లి పోషం, సిఎంఓఐ అధ్యక్షులు మల్లేశం, ఏరియా అధికారులు గోపాల్ సింగ్, కిరణ్ బాబు, దాసరి వెంకటేశ్వరరావు, సాయి ప్రసాద్, ఆంజనేయ ప్రసాద్, కర్ణ, చంద్రశేఖర్, ఆంజనేయులు, జితేందర్ సింగ్, వరప్రసాద్ కుమార్, కుమారస్వామి, రవీందర్ రెడ్డి, శ్రావణ్ కుమార్, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.